అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు పవిత్ర రంజాన్ సందర్భంగా, పండుగ సందర్భంగా మరి ఇక్కడ అలీనగర్లో నిరుపేదలకు పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో, అలాగే నాగుల మీరా సారథ్యంలో ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గుర్రం కొండా గారు, అలాగే నాగోతి రామారావు గారి ఆశీస్సులతో ఇక్కడ మన సుబానీ గారు ఏర్పాటు చేసినటువంటి చీరల పంపిణీ కార్యక్రమము చాలా అద్భుతంగా జరిగింది. దీనికి మరి అతన్ని అతని సొంత ఖర్చులతో మరి ఇక్కడ యాభై అరవై మందికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. అతన్ని అల్లా ఆ, అల్లా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మరి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి ముందు ఇటువంటి.
अस्सलाम, मेरा नाम शेख सुबानी, विजयवाड़ा वन टाउन चिकना। सबको पहले ईद मुबारक। ये हर ईद में रमजान साढ़े बारह होता, अल्लाह के साथ साढ़े बारह ये रमजान को खुशी से।